తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిపై ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్ల రివార్డు ప్రకటించింది. లొంగిపోయిన వారికి తక్షణ సహాయంగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందజేశారు. ఇక లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్, నారాయణ అలియాస్ రమేష్, సోమ్దా అలియాస్ ఎర్రా ఉన్నారని తెలిపారు. మిగిలిన ముప్పై నాలుగు మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు చెందిన వారని ఆయన వెల్లడించారు. లొంగిపోయిన వాళ్లలో ముగ్గురు డివిజనల్ కమిటీ సభ్యులు, తొమ్మిది మంది ప్రాంతీయ కమిటీ సభ్యులు, ఇరవై రెండు మంది దళ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులు తమ ఆయుధాలను కూడా అప్పగించారన్నారు. మిగిలిన చెందిన మరో యాభై తొమ్మిది మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారిలో ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. రాష్ట్ర కమిటీలో పది మంది ఉన్నారని, వీరంతా వీలైనంత త్వరగా లొంగిపోవాలంటూ ఆయన చెప్పారు.
ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందినటువంటి ఏడుగురు ఇవాళ వాళ్ళు వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఎనిమిది ఎనిమిది తుపాకులను కూడా ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. అందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఎస్ఎల్ఆర్లు, నాలుగు point three zero three zero three తుపాకులు, మిగతా డిఫరెంట్ క్యాలిబర్స్ చెందినటువంటి వివిధ క్యాలిబర్లకు చెందినటువంటి వందల నలభై ఆరు తూటాలు కూడా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నటువంటి సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఈయన ముప్పై ఒక్క సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. భద్రాచలం, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే ఈ రెండు రాష్ట్రాల జిల్లాలో ఉన్నటువంటి డివిజనల్ కమిటీకి ఈయన కార్యదర్శి. ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఒక రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకుడు ముత్సాకి సోమ్దా ఎలియాస్ ఎర్రా, ఇతను జగర్గుండా పోలీస్ స్టేషన్, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇందులో ముందే చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎనిమిది తుపాకులను తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబర్, తొమ్మిది మంది దళ సభ్యులు, మొత్తం పన్నెండు మంది, మొత్తం ఇరవై మూడు మంది బయటకు వచ్చినారు. ఇంతకుముందు మీకు తెలుసు, కొంతమంది నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి వచ్చి జనజీవనోత్సవంలో కలిసిపోయిన వాళ్ళు. పార్టీ పరంగా ఉన్నటువంటి విభేదాలు, సిద్ధాంత పరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంత ఈయన పైన కూడా ఇరవై లక్షల రివార్డు ఉంది, అది కూడా అతనికి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అట్లాగే మిగతా ముప్పై నాలుగు మందిలో కూడా డివిజన్ నగదు బహుమతి ఉంది, వాళ్ళని తర్వాత వాళ్ళకి అప్పచెప్తాము. ఇప్పుడైతే వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు ఇస్తున్నాం అన్నమాట. ఇస్తున్నటువంటి రివార్డు అమౌంట్ ఒక కోటి నలభై లక్షల నలభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు ఉంది. అది డిమాండ్ రూప్ డ్రాఫ్ట్ రూపంలో వాళ్ళకి అందజేయబడుతుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్ళ
ఎస్, చూస్తున్నాం తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టుల లొంగుబాటు. వీళ్లపై ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్ల రివార్డు ప్రకటించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, యాక్చువల్లీ ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు.
అయితే రాష్ట్ర కమిటీ సభ్యులు ఆజాజ్తో పాటు రమేష్కు పూర్తిగా దీనికి సంబంధించి మొత్తం కలిపి ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఈరోజు పోలీసుల ముందు కూడా లొంగిపోయారు. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి కూడా మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా చూస్తే వీరు కొంతమంది అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అంతేకాకుండా ఇక దీనికి సంబంధించి వారి వ్యక్తిగత కారణాల వల్ల పూర్తిగా లొంగిపోయారని చెప్పి కూడా దీనికి సంబంధించి ఆ డీజీపీ మాట్లాడుతూ తగిన సమాచారం కూడా ఇచ్చారు. ముఖ్యంగా చూస్తే మాత్రము వీరంతా కూడా దాదాపు ముప్పై ఏడు మంది ఇందులో లొంగిపోయినట్లుగా దీనికి సంబంధించి పూర్తిగా సమాచారం అందించారు. అయితే వారు వాడిన సాయుధ బలగాలతో పాటు ఆయుధాలతో పాటు ఇటు బుల్లెట్లను కూడా పూర్తిగా ఇటు పోలీసుల ముందు కూడా సరెండర్ చేసిన పరిస్థితి చూస్తున్నాం. అయితే లొంగిపోయిన వారిలో ఇరవై ఐదు మహిళా సంబంధించిన మావోయిస్టులు ఉన్నారు. అంతేకాకుండా లొంగిపోయిన మావోయిస్టులు అంతా కూడా అగ్రనేతలుగానే దీనికి సంబంధించి కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ముఖ్యంగా చూస్తే మాత్రము ఇటు ఖమ్మం జిల్లా డివిజన్ సంబంధించిన తొమ్మిది మంది పూర్తిగా ఇందులో లొంగిపోయారు. అంతేకాకుండా దక్షిణ బర్తరఫ్ కమిటీకి సంబంధించిన ఇరవై రెండు మంది కూడా ఇందులో ఎవరైతే ముప్పై ఏడు మంది లొంగిపోయిన వారిలో వీరంతా కూడా ఉన్నారు. మరోవైపు చూస్తే మాత్రము లొంగిపోయిన వారిపైన కూడా వన్ పాయింట్ ఫోర్ వన్ కోట్లకు సంబంధించిన రివార్డు కూడా ఉంది. వారికి సంబంధించి పూర్తిగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం అందించింది. వారికి కావాల్సిన సంబంధించిన సదుపాయాలు కూడా అందు వారికి కల్పిస్తామని చెప్పి కూడా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా పోలీసుల ముందుకు వచ్చి ఇంకా చాలామంది కూడా ప్రజెంట్ మావోయిస్టులు ఇంకా తప్పించుకున్నారు. ఇంకా వారంతా కూడా లొంగిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. త్వరగా వచ్చి వారు కూడా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర డీజీపీ కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే వారికి సంబంధించి లొంగిపోవాలనుకున్న వారంతా కూడా నేరుగా ఇటు ఆ పోలీసుల వద్దకు వచ్చి వారు వాడుతున్న సాయుధ ఆయుధాలతో పాటు ఇటు బుల్లెట్లను కూడా పూర్తిగా సరెండర్ చేసి లొంగిపోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వారిపైన రివార్డ్ అయితే ఉందో వారికి సంబంధించి వారికి ఆర్థిక సహాయం కూడా అందిస్తామని చెప్పి మరోవైపు ఇటు తెలంగాణ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ముప్పై ఏడు మంది మావోయిస్టులకు సంబంధించి మాత్రం పూర్తిగా వివరాలు కూడా వెల్లడించారు. అందులో ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నారు. మిగతా వారంతా కూడా చాలా రోజుల నుంచి కూడా పోలీసులకు దొరకకుండా పోలీసులు కూంబింగ్ నిర్వహించిన పోలీసుల పైన దీనికి సంబంధించి వారు దొరకకుండా తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నాము. దీంతో కొంతమంది వివిధ కారణాల దృష్ట్యా కూడా లొంగిపోయినట్లుగా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Okay, thank you Pawan.